మీరే ముందు చూస్తామంటే.
నర్సిపల్లె.
ఉయ్యాలవాడ.
నర్సిపల్లె.
లక్ష అంటే వీటి జతనా?
అన్నకు తెలుసు మన నవ్వేద్దు. నేనేమన్నా నేను తప్పు మాట్లాడినా? నేనేమన్నా మీటర్ అయితే చూసినా పద్ధతి ఎట్టుందో కూడా సపోర్ట్ ఇచ్చారు. కార్డు క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ చేయండి.
ఇప్పుడు కోర్టులో ఉన్నటువంటి వృషభరాజములు ఆరవ కాడి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల డిస్టిక్ సిద్ధంగా ఉన్నాయి.
నేను.
ఆ తదుపరి కడివారు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. 7వ నంబర్ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో వైపి శేఖర్ రెడ్డి గారు, సిరుత సింగమలై ఎడ్ల పేరు సిరుత సింగమలై మెకానిక్ వెంకటేశ్వర రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
రాలు ఆరవ జతగా శ్రీ గుర్రప్ప స్వామి వారి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారండి, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 7 రెడీగా ఉండాలి. మౌలాలి గారు బయలుదేరి రావాల జత కమిటీ వారికి సహకరించాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సిపల్లి వారి ఎడ్ల జత 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బేతంచెర్ల నుంచి అందిస్తున్నామండి Giri ongole gittalu. కొండ సుంకేసుల లవ్ you from zip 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 high కనపడుతుంటుందా?
ఇప్పుడు ఎన్నో జత ఇవి? ఇప్పుడు ఎన్నో జత ఇవి? టైం కాదు, ఎన్నో జత ఇప్పుడు? ఆరో జత అండి ఈ జత.
ఇది ఎన్నో జత మామూలుగా
ఒక నిమిషం, లైవ్ రావట్లేదా? వస్తా చూడన్నా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చూసాను.
600 అడుగుల దూరాన్ని ఉప్పరి లక్ష్మీదేవి గారు ఎలుగుత నిమిషం 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
వస్తుంది.
అవునండి,
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
యాంకర్ రమేష్ గారండి.
రెండవ రౌండ్ లో వెళ్ళే రౌండ్ 3.
వస్తుంది కదా, వస్తుందండి లైవ్.
వైబి శేఖర్ రెడ్డి గారు బేతంచెర్ల టౌన్, నంద్యాల జిల్లా చిరుత సింగమలై గిత్తాల జత బయలుదేరారు. దయచేసి కమిటీ వారికి సహకరించాలనయా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేస్తాయి. మూడవ రౌండ్ మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 4 ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సిపల్లి గ్రామం, విజయవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 7 వైబి శేఖర్ రెడ్డి గారు బేతంచెర్ల వారి జత బయలుదేరాలి. కమిటీ వారికి సహకరించాలా.
ఇంకా 2 జతలు ఉన్నాయండి.
8 కూడా రెడీగా ఉండాలా? Giri ongole గిత్తలండి. ఒక్కరోజు కూడా ఇంటి దగ్గర ఉండకుండా లైవ్ ఛానల్ ఇస్తున్నటువంటి వ్యక్తేనండి మన వ్యక్తి. కొండ సుంకేసుల గ్రామం పెళ్లి కావాలంటున్నాడు.
కొండ సుంకేసుల కాదు, సుంకేసుల, కాశీపురం సుంకేసుల, అవుకు మండలం.
ఓన్లీ సింగేసా. Giri Ongole bulls, Giri Ongole bulls.
మొదటి బహుమతి 50,000 రూపాయలు.
18వ తేదీ కూడా ఉందన్నారా ఏమన్నా?
గత రికార్డు ఎవరు బద్దలు కొట్టారో చూడాలి.
మాట్లాడాలి మాట్లాడాలి, పందెం అయిపోయిన తర్వాత మాట్లాడతాను.
18వ తారీఖు కూడా ఉంది.
అవును.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
రంగాపురం ఆర్ఎస్ రంగాపురం పోవాలా?
1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేశారు.
నెక్స్ట్ ఎక్కడ?
నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఉంది.
15 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 5. శ్రీ గుర్రప్ప స్వామి ఆస్తులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఒకసారి గట్టిగా జనాల్లో స్పందన తెలుసు.
పోరాటం చేయాలా, గట్టిగా పోరాటం చేయాలా,
కష్టపడాలి, కష్టపడితే ఫలితం.
అవునండి, 8 జతలు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశారు. మీ జత ఐదవ రౌండ్ మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రౌండ్లో వచ్చే రౌండ్ 6. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నారు.
మొదటి బహుమతి 50,000 రూపాయలు. ఎవరికైనా సందేశింటారు? చూద్దాం. గత సంవత్సరం రికార్డు బద్దలు కొట్టాలి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఇదే ఆరవ రౌండ్ను 6 నిమిషాల 50 సెకండ్లలో. ఈ రౌండ్ లో మొట్టమొదటిసారిగా మొదటి స్థానానికి 15 సెకండ్లు ఉన్నది ఈ రౌండ్ లో. వెళ్ళే రౌండ్ 7.
గట్టిగా పోరాటం చేయాలా, కష్టపడాలా. గోల్స్ రావాలి రైతులు
స్పందన రావాలి. తగ్గేదేలే.
బారే
బాగా 300 అడుగులు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 8 నిమిషాల 10 సెకండ్లు, అనగా 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. అలా లైన్ బయట ఉండాలన్నా సహకరించాలా మీరు? లైన్ బయట ఉండాలి.
మీకే చెప్పేది.
బాటలో బయటకు ఉండండి బాబు.
ఏం పెద్ద
బాటలో బయటకు ఉండాలి. లేకుండా రావాలి. పుష్ప అంటే కావాలనుకున్నావా?
వైబీ శేఖర్ రెడ్డి గారు రెడీగా ఉండాలా? తదుపరి జత రామచంద్రారెడ్డి గారు రెడీగా ఉండాలన్నా. అడ్వాన్స్ గా రావాలి చూడండి ప్రతి జత కూడా మీరు.
అన్నా 8 జతలన్నా మొత్తము. ఇది 6వ జత అండి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 41 సెకండ్ ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 9. 11 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 115 అడుగుల దూరాన్ని లాగాలి. వెళ్ళే రౌండ్ 9. ఉప్పలి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మారుస్తారు ఇప్పుడు. రావాలా జనాల స్పందన
పోరాటం చేయాల గట్టిగా.
మొత్తం 10 జతలండి. 1-2 జతలు క్రాస్ అండి, రాలేదు.
సమయం
మీకు 5 నిమిషాలు ఉన్నది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 10 నిమిషాల 52 సెకండ్ల, అనగా 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 115 వేయాలి. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 115 వేయాలి. వచ్చే రౌండ్ సమయం 4 నిమిషాలు ఉన్నది.
సైడ్ సైడ్ జరుగు, సైడ్ జరుగు. రెడ్ గీత ఇంకా 4లో ఉందండి, 4 పళ్ళలోనే ఉందండి.
10వ రౌండ్ 11 నిమిషముల 25 సెకండ్లు. ఈ జత ఇటు చివరికి వచ్చి తిరిగి 115 అడుగుల దూరాన్ని లాగితే మీరు మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 115 వేయాలి. తొక్కుతారు బాగా ఇప్పుడు. సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఆహా, పోరాటం చేయాలా గట్టిగా.
రావాలా జనాల్లో స్పందన,
లేపో లేపో.
రైతు చప్పట్లు.
చప్పట్లు,
నా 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 సైడ్ జరగాల, నా సైడ్ వెళ్ళు.
అది అది ఆహా, చప్పట్లు చప్పట్లు, మీ చప్పట్లు మాకు దుప్పట్లు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేశారు. ఈ రౌండ్ లో 115 అడుగుల దూరాన్ని లాగాలి.
నా ప్లీజ్ లైక్ చేయండి అన్నా.
లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
నా ప్లీజ్ లైక్ చేయండి.
సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది.
కష్టపడాలా?
ఇంకా రావాలా?
కట్ట 50,000 రూపాయలు కట్ట.
5 కట్టలు మళ్ళీ ట్రాన్స్ఫర్ కావాలన్నా 115 అడుగుల దూరాన్ని లాగాల. కానీ వెనుక మహానుభావులు
రెండు చేతులు
ఉన్నారు, వైద్య శేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఇలా
రావాలా, కష్టపడాలా?
ఉన్నారు. అందరూ రైతులే ఉన్నారు
నా మీరు వెనక్కి జరగండి.
రైతుల నుంచి స్పందన వస్తుంది. కేక కేక వచ్చా, రైతుల నుంచి స్పందన వచ్చా.
13వ స్థానంలో కొనసాగుతున్నా.
ఏమొచ్చా ఊపు, ఏమొచ్చా?
రెండు
నా నా సైడ్ జరుగునా,
ఇప్పుడు
నో సైడ్ జరుగు.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
పోరాటం చేయాలా? సమయం ఉంది ఇంకా.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేస్తాయి. వచ్చే రౌండ్ 13.
సమయం తక్కువ ఉంది, పోరాటం చేయాలా?
ఆహా,
పోరాటం చేయాలా?
సమయం 30 సెకండ్లు ఉన్నది.
సమయంలో చివరికి వెళ్ళగలరా?
విజిల్స్,
విజయ్ తప్పట్లు, రైతు సంబరాలు, తప్పట్లు, సంబరం సంబరం, రైతు తప్పట్లు, కేకలు.
కేకలు,
పుష్ప చేయాలనుకున్నావా?
10,000
తగ్గేదేలే.
పూర్తయినది.
చూసారా, మీ ఉత్సాహం అంతవరకు తీసుకెళ్ళింది.
నా తెచ్చినావనా?
అలా సపోర్ట్ సంబరం వీడియోలు ఉపయోగం వస్తే వారికి ఉత్సాహం.
పోయిరాపో నువ్వు కాడి. జరగండి, వెనక జరగండి, జరగ.
సైడ్ జరుగు, సైడ్ జరుగునా, సైడ్ జరుగునా, సైడ్ జరుగునా.
ఎప్పుడైనా చేసాం లేదా?
చేయలేనా? చేయాలి.
మళ్ళా.